Hello my dear friends, welcome to my channel. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు గులాబ్ జామ్ చేశారంటే అచ్చం స్వీట్ షాప్లో కొన్న విధంగానే వస్తాయండి. ఎలాంటి క్రాక్స్ లేకుండా లోపల వరకు సాఫ్ట్గా కుక్ అయి ఉంటాయి. దీనికోసం అయితే వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి ప్రీమిక్స్ ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ వేళ్ళతో మాత్రమే పిండిని కలుపుకోవాలి. అరిచేతితో గట్టిగా అయితే మర్దన చేయకూడదండి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం హాఫ్ కేజీ పంచదార అయితే తీసుకొని నేను 250 ml water అయితే వేసుకొని పంచదారని అయితే బాగా కరిగించుకోవాలి. దీనికి మరీ పాకం రానవసరం లేదండి. పంచదార పాకం అనేది కొంచెం జిగటగా వస్తే సరిపోతుంది. మరీ పాకం వస్తే ఉండలు అనేవి పాకంని తొందరగా పీల్చుకోవు, గట్టిగా అయిపోతాయి. షుగర్ సిరప్లో మంట సిమ్లో పెట్టుకొని ఈ లోపు గులాబ్ జామ్ ఉండల్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ పైన ఆయిల్ డీప్ ఫ్రై పెట్టుకొని మరీ హీట్ అయితే చేసుకోవద్దండి, మీడియం హీట్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా ఉండల్ని వేళ్ళతోనే మనం రుద్దుకోవాలి. అరిచేతి సాయంతో గట్టిగా రుద్దుకున్నట్లయితే మన క్రాక్స్ వస్తాయి. వేళ్ళతో ఎలాంటి క్రాక్స్ లేకుండా ఈ విధంగా చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటని మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగా కలర్ అనేది వస్తాయి, అందులో లోపల వరకు కూడా కుక్ అవుతాయి. ఈ విధంగా బాగా కలర్ మారిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ ఉండలన్నింటినీ షుగర్ సిరప్లో వేసుకొని 15 మినిట్స్ పాటు కదపకుండా ఉంచినట్లయితే చూడండి, పాకం అంతా బాగా పీల్చుకొని సైజు కూడా పెద్దవైపోయాయి. అంతే అండి, అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్లుగానే ఎలాంటి క్రాక్స్ లేకుండా స్మూత్గా కుక్ అయ్యే గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. మేమైతే వెనీలా ఐస్ క్రీమ్తో తింటున్నాం. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.